హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Deepu Honey Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నానండి. చాలా యూస్ఫుల్ అయితే చిన్న పిల్లలకి, అంటే 1 మంత్ బేబీ ఎలా ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా చాలా మంచిగా ఇది అవసరపడుతుంది అనమాట. అది ఏంటి అనేది చూపిస్తాను. అలాగే ఈ చెట్టు పేరు ఏంటంటే చిల్ల గింజల చెట్టు అండి. చూపిపోను సెకండ్. ఇదైతే మొత్తం చిల్ల గింజల చెట్టు. ఈ చిల్ల గింజల చెట్టు వల్ల చిన్న పిల్ల కానుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇది ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేది కూడా క్లియర్గా చెప్తాను. ముందుగా దానికి ఉన్న కాయలు, పండ్లు, గింజలు అన్ని చూపిస్తాను, పదండి. ఇక్కడ కాయ కొంచెం గాలి వస్తుంది అన్నమాట, అందుకనేసి గర్గర్ సౌండ్ రావచ్చు బహుశా. ఓ ఇంకా ఇదైతే కాయ, ఈ గ్రీన్ కలర్ లో ఉంది కదండి మనకి కాయ. అలాగే దీని పండును కూడా చూపిస్తాను. కింద చాలా రాలి పడినాయి కూడా. పండ్లు మన ఎట్లా అంటే మన నేరేడు పండ్లు ఉంటాయి కదా, సేమ్ యాస్టీస్ అలాగే ఉన్నాయి. పండై మాగి కింద పడినాయి అనమాట. ఇక చూడండి, ఇవి సేమ్ నేరేడు పండ్ల లాగానే ఉన్నాయి. ఇందులో ఉన్న గింజ చూడండి, ఇది పచ్చి గింజ కాబట్టి ఇలా ఉంది. దీని గింజ తెల్ల గింజ చూపిస్తాను కానీ చాలా బాగుంటాయి. చూస్తారు కదండి, ఇదైతే నల్లటి గింజ, తెల్లగా ఉన్నాయి చూడండి గింజలు, నల్లగా కాయలు, ఆకుపచ్చటి గింజ, ఎంత బాగున్నాయి కదా ఇవన్నీ. దీనివల్ల యూజ్ ఏంటా అనేది మీకు ఇప్పుడు చెప్తాను, వినండి. ఈ గింజని మనము 1 మంత్ బేబీ, 2 మంత్స్ బేబీకి ఏం చేస్తామంటే మనము ఏంటి దీనివల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం వస్తే ఇది యూజ్ చేయాలి అని అంటే, చిన్న పిల్లలకి ఎండ సొడగొడుతుంది అంటారు, దారుణం చేసింది అంటారు ముసలి వాళ్ళు కావచ్చు, నేనైనా నువ్వైనా ఇంకెవరైనా, అలా ఎవరికైనా సరే అండి, చిన్న 1 మంత్ బేబీ కూడా ఇలాంటిది అంటే మనకి టాయిలెట్ ప్రాబ్లం చిన్న పిల్లలకి అయితే వస్తుంటది కదా, వేడి చేసి వాళ్ళు ఎక్కువగా ఏడుస్తుంటారు కదా, అలా ఇలా అయినప్పుడు దీన్ని ఏం చేయాలంటే చూపిస్తాను చూడండి. ఇలా కొన్ని వాటర్ అయితే ఇక్కడైతే ప్రస్తుతానికైతే వాటర్ లేవు ఫ్రెండ్స్, వాటర్ లేవు కానీ వాటర్ తోటి కూడా చూపిస్తాను. కానీ ఇలా మనం కొంచెం ఇలా గీరుకొని దగ్గరికి వచ్చి చూపిస్తాను. ఇలా మనం గీరుతామండి. ఇలా గీరినప్పుడు ఇక్కడ మనకు ఒక పౌడర్ అనేది వస్తుంది చూసారా. ఈ పౌడర్ని మనము ఇలా కొన్ని నీళ్ళ చుక్కలు వేసి ఇలా గీరుకొని, ఇలా గీరి పిల్ల బొడ్డు చుట్టూ ఇలా చుట్టామనుకోండి పిల్లలకి, అది ఆరిపోయేలోపు పిల్లల టాయిలెట్ అనేది పోస్తారనమాట. ఏంటంటే చిన్న పిల్లలు కదా, వాళ్ళకి మనము హాస్పిటల్కి అది ఇది అని మనము అన్ని చేస్తూ ఉంటాము. ఒకసారి మీకు దగ్గరలో అందుబాటులో ఉంటే ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. ఎందుకంటే నేను చేశానండి ఆల్రెడీ, మా బాబుకి చేశాను.
వాడికి అంటే ఎప్పుడెప్పుడు ఊరికే వేడి వేడి చేసేది అనమాట. వేడి చేస్తుంటే తాతయ్య చెప్పిండు నాకే, మీ చిలకలనే ఉందిరా ఇట్లా చిల్ల గింజల చెట్టు, ఆ గింజలు తెచ్చి చూసుకోమంటే నేనైతే ఎన్ని గనమో తెచ్చి పెట్టుకునేదాన్ని, మరీ ఒక డబ్బాలో వేసుకొని మరీ దాచి పెట్టుకునేదానండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మా చిలక దగ్గరలో ఉంది, చూపిస్తాను ఎంత దగ్గరలో ఉంది అనేది కూడా. కాకపోతే ఇది ఇలా చిన్న పిల్లలకైతే ఉపయోగించుకోవచ్చు. అలా బొడ్డుకు రాసినాం అనుకోండి 100% వాళ్ళకైతే అంటే టాయిలెట్ అయితే ప్రాబ్లం అయితే ఉండదు, వాళ్ళు కొంచెం ఫ్రీ అయి పడుకుంటారు. ఇంకా పెద్దవాళ్ళకంటారా, పెద్దవాళ్ళు ఏం చేస్తారు, దీన్ని కొంచెం వాష్ చేయలేదులేండి ఇప్పుడు నేను అయినా ఇట్లా నోట్లు వేసుకొని సప్పరిచ్చామనుకోండి, ఇవి ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి, ఎండలేదు. ఇట్లా నోట్లు వేసుకొని సప్పరించుకుంటూ ఒక దౌడకు పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఫ్రీగా ఉంటుందండి ఎండ సొడగొట్టినా కానీ. అలాగే ఇంకా మనం సమ్మర్లో ఉంటుంది కదా, సమ్మర్ సీజన్లో ఎలా అంటే ఇవి కొన్ని బిందెలో వేసుకొని పెట్టుకోవాలి నీళ్ళల్లో, అలా కూడా చలవ చేసి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అదొకటి టిప్. ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు అంటే ఇది పెద్దవాళ్ళు నోట్లో వేసుకొని తినొచ్చు, నెక్స్ట్ చిన్నపిల్లలకైతే బొడ్డు చుట్టూ రాసి పెట్టొచ్చు. ఇంకా దీన్ని మనం బిందెలో వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, అలా కూడా మంచిగా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా దీన్ని వేరే సైడ్ ఎలా చేస్తారంటే ఈ గింజలు వాళ్ళు అన్ని అడవిలోకి వెళ్ళి కాయలన్నీ కోసుకొచ్చి రోడ్ల పైన పెట్టి ఇట్లా మనము చేపలు రాస్తాం కదా, అలా రాసి ఆ పండ్లను అన్నింటిని తొలిచి ఈ ఇత్తులను తీసి జస్ట్ వాళ్ళంతా కష్టపడ్డ దానికి వాళ్ళకి ఎంత అంటే కేజీ ఒక 130, 120, 150 ఈ మాత్రమే ఇవి తీసుకుంటారంట మార్కెట్లో. 130, 150 అంటే ఎంత కష్టం ఉంటుంది నిజంగా. ఈ చెట్టుకి వెళ్ళి ఇలా రాసుకురావడం కోసుకురావడం అంటే చాలా గ్రేట్ అనమాట. నిజంగా చాలా చాలా యూస్ఫుల్ అయితే ఇది. బయట మనకు బజార్లో నేను అచ్చంపేటలో చూసినప్పుడు కూడా అండి ఒక 5 ఏం ఉన్నాయి, 5 గింజలకి ఎంత 20 రూపీసా 30 రూపీస్ తీసుకున్నారండి. నేను అట్లా కూడా చూసిన. నేను వీటిని కొంటారా అని అడిగినా కూడా, ఎందుకంటే నాకేమో పొలం దగ్గరనే దొరుకుతాయి కాబట్టి నాకు దీంట్లో తెలియలేదు, వేరే వాళ్ళకైతే తెలిసిపోతుంది కదా. ఇలా అనమాట దీంట్లో గురించి అయితే ముఖ్యానికైతే చాలా చాలా యూస్ఫుల్ వీడియో అని నేను చెప్పొచ్చండి. మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఎవరికైనా అందుబాటులో ఉంటే చిల్ల గింజల చెట్టు అని అడగండి, ఎవరైనా చెప్తారు. దాని కాయ, పండు, గింజ మూడు చూపించానండి మీకు. సేమ్ మన కాయనేమో గ్రీన్లో ఉండే, ఎక్కడ పడేసిండు మేధావిని, గ్రీన్ కలర్లో ఉంటుంది కాయ. ఇదేమో నేరేడు పండు చూస్తున్నారు కదా, ఇదైతే నేరేడు పండులో ఉంటుంది అనమాట. చాలా పెద్దగా ఉంది ఇది. మా పక్కల ఇంకొక తాతయ్య చిలకలో అనమాట ఇది. చాలా చాలా ఉన్నాయి నిజంగా. ఇలాంటివైతే నేను కొంచెం ఎండబెట్టుకొని దాచిపెట్టుకుంటాను. చాలా మంది అడుగుతున్నారండి. నేను ఒకసారి వీడియో ఇంతకుముందు ఒకసారి పోస్ట్ చేసినప్పుడు చాలా మంది అడిగారు, ఎక్కడ ఉంటుంది మేడం ఇదంతా, ఎక్కడ ఏంటి అసలుకి ఇదంతా మీరు నిజమేనా అంటున్నారు. ఇది 100% పక్కా అండి, నిజం అండి, నమ్మండి నా మాట. ఎందుకంటే నేను యూజ్ చేసినా కాబట్టి, నా కొడుకుకు నా బిడ్డకి ఇద్దరికి పెట్టినా కాబట్టి నేను కూడా తింటాను.
ఆల్మోస్ట్గా నేను మా ఇంట్లో ప్రతి ఒక్కరూ యూజ్ చేస్తారు. నేను ఈసారి ఒక బిందెలో వేసి ట్రై చేయలేదండి. ఇది చలవ అంటారు, బిందెలో ఒక్కటి వేసి ట్రై చేయలేదు. ఈసారి పక్కా బిందెలో వేసి కూడా నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను కదా, ఎప్పుడైనా చూపిస్తాను. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి, ఇంకా చూపిస్తాను చెట్టుకి ఉన్న చుట్టూరా ఏమేమి కాయ, ఇంకా ఎన్ని కాయలు ఉన్నాయి ఏంటి. కాయలు అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి అనిపిస్తుంది. నేను పోయినసారి చూసినప్పుడు అయితే ఒక రేంజ్లో ఇవన్నీ గింజలన్నీ పరుచుకుపోయినాయి. ఈసారి మామూలుగా ఉన్నాయి, లైట్ లైట్గా ఉన్నాయి. ఈ గింజలు ఎక్కడి నుంచి వస్తాయి, ఇంత నీట్గా ఉన్నాయి కదా, అవన్నీ పిచ్చుకలు పైన కూర్చొని తిని పడేసిన గింజలు అనమాట ఇవి. అది లోపల ఉన్న గుజ్జంతా తినేసిన తర్వాత మనకి ఇంత నీట్గా వచ్చేసినాయి చూడండి, చాలా బాగున్నాయి కదా. చూపిస్తాను దాన్ని చెట్టుని ఒకసారి దూరం వెళ్ళి చెట్టు ఎంత హైట్ ఉందో చూపిస్తాను చూడండి. కనబడుతుందా? చాలే కనబడుతుందా?
హ్మ్.
చాలా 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 పెద్ద చెట్టు అండి ఇది నిజంగా. కాకపోతే ఇది మేము ఇది ఆల్మోస్ట్ అయితే ఇది తీసేస్తారు అనుకుంటా, బహుశా ఈ చెట్టును కూడా కూల్చి పడేస్తారు అనుకుంటా. ఎందుకంటే ఇక్కడ వేరే వాళ్ళకి ఈ పొలం, వేరే వాళ్ళది పొలము, వాళ్ళు ఈ గొర్రెలు అవన్నీ ఉండడం వల్ల ఈ చెట్టు కూడా పోతుందేమో. కొన్ని గింజలు అయితే తీసి పెట్టుకుంటాను. చాలా మంది అడుగుతున్నారు ఎక్కడైనా ఉంటదండి, అడవిలో ఉంటది, నెక్స్ట్ మన పొలం గట్టుల పైన ఉంటాయంట. ట్రై చేయండి మీరు కూడా, పెద్దవాళ్ళని అడిగి చూడండి, దొరికితే మీకు కూడా దొరకవచ్చు బహుశా. ఒకసారి అయితే చెట్టుకి చుట్టూరు ఒకసారి తిరిగి వెళ్దాము అని. ఇక్కడ నా బిడ్డ అయితే జోరుదారులు అన్ని గింజలు అయితే ఏరి పెట్టుకుంది, నేను కూడా ఏరుతున్నాను. నేను ఫస్ట్ లో వీడియో పెట్టినప్పుడు అయితే ఒక రేంజ్ లో వచ్చాయండి దీనికి వ్యూస్ అయితే. నా ఫస్ట్ ఛానల్ అని చెప్పాను కదా, ఒక రేంజ్ లో వచ్చినాయి వీటికైతే వ్యూస్ చాలా చాలా వచ్చినాయి. చాలా మంది చాలా రకాలుగా అడిగారు, చెప్పండి మేడం మాకు చాలా అవసరం, ఎక్కడుంది ఎక్కడుంది అని. ఏం లేదు సార్, మీరు ఎవరైనా సరే అండి, ఎవరైనా పెద్దవాళ్ళని అడగండి. చిల్ల గింజల చెట్టు వీటి పేరు, చిల్ల గింజలు అంటారు వీటిని. ఏం లేదు అసలు కాయలే లేవు కదా, పోనీ కనబడట్లేవు కదా అసలు.
హ్మ్.
మొత్తం ఈ కాలంలో కాస్తాయి, కాకపోతే ఇంకా కొంచెం టైం పడుతుంది బహుశా.
ఉన్నాయి గానీ అగో అగో అక్కడున్నాయి.
ఆకుల వల్ల అవి కనబడుతుంది కదా. ఎదురా
అగో అక్కడ. పైన ఉన్నాయి, కింద లేవు.
ఉందంటవా?
హ్మ్. అక్కడ ఇట్లా గుచ్చులాగా ఉంది.
ఎక్కడరా?
అక్కడ ఉంది. నేను చూపిస్తాను ఆ వీడియో.
జూమ్ చేయి, జూమ్.
జూమ్ చేయాలా? అవి కనిపించట్లే, ఆకు మధ్యలో ఉంది.
ఇంకా గీడ ఒకటి ఉంది కదా.
ఆ! ఆడ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అవునా, నాకు ఒకటేమో
ఆ! చిన్న చిన్నగా ఉన్నాయి అక్క. అగ్గో.
ఇగో గీడ కానీ అది ఆ గింజ అక్కడ పోయింది.
హ్మ్.
ఇగో ఇక్కడ కూడా ఉంది, గింజ వేసిన దగ్గర కూడా నిజంగా.
ఇంకా పావని, వీటి గురించి నీకు ఇంకేమైనా డౌట్ ఉందా? పావని కూడా చాలాసార్లు అడిగింది, అందుకనేసి ఇంకా ఒకసారి ఎట్లా వీడియో తీద్దామనేసి తీస్తున్నానండి. ఇంకేమైనా డౌట్ ఉన్నాయా పావని?
ఏమో నాకు ఈ గింజలు అంటేనే అర్థమవుతలేవు.
అవును వే, నిజం నమ్ము, నువ్వు నన్ను నమ్ము, నువ్వు నమ్ము.
రేపు మా ఇంటికి తీసుకుపోయినాక తెలుస్తుంది.
ఇవి ఏంటంటే నిజంగా మీకు ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళకైనా సరే, చిన్నపిల్లలు అంటే వాళ్ళు నవ్వలేరు కదా, అలాంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇలా నూరి ఏమీ ఉండదు.
చేదు ఉండదా అది?
నేను తిని చూసిన, హన్నమ్మ కూడా తిన్నది, ఏది ఉండదు. కాబట్టి ఇది నోట్లో వేసుకుందాం అనుకుంటున్నా కానీ ఇది కొంచెం పచ్చి పచ్చిగా ఉంది చూడు,
మనం తినా కానీ కాకపోతే ఇది సప్పగా వచ్చి
కొంచెం గింజ ఎండాలి, గింజ ఎండితే బాగుంటది. చూడండి ఎంత బాగున్నాయి కదా, అలాగే ఎంత మంచి గింజలు. నాకైతే చాలా చాలా నచ్చినాయి విధంగా ఆడుకోవడానికి.
అని మా కోసం ఏరుతుంది.
ఇంకా కొన్ని ఏరుకొని ఇంటికి వెళ్ళిపోతాం. ఏం లేదు, ఇంకా కొన్ని తీసుకున్నాం అనుకోండి, చెట్టు ఎట్లా తీసేస్తారు బహుశా, అందుకనేసి తీసుకెళ్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్లో అడగండి, చెప్తాను క్లియర్గా మీకు ఇంకా. ఓకే అండి, ఇంకా బాయ్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే then take care, bye bye.